కాంగ్రెస్ పార్టీలోకి వలసల పర్వం కొనసాగుతూనే ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎలాగైతే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నుండి నేతలు కాంగ్రెస్ లో చేరారో, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కూడా అలాగే నేతలు చేరుతున్నారు. ముఖ్యంగా గ్రేటర్లో పలువురు కీలక నేతలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మాజీ మేయర్, డిప్యూటీ మేయర్, ప్రస్తుత డిప్యూటీ మేయర్, అలాగే కొందరు గులాబీ కీలక నేతలు కాంగ్రెస్ లో చేరారు. ఇదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా తమ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు వార్తలు చక్కర్లు కొట్టాయి. ఎల్బీ నగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కూడా త్వరలో కాంగ్రెస్ గూటికి చేరుతున్నట్లు వార్తలు వినిపించాయి. అయితే గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతున్నట్లు జరుగుతున్న ప్రచారంపై ఆ పార్టీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఘాటుగా స్పందించారు. ఆ వార్తలను ఖండించారు. తాను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగనున్నట్లు తేల్చి చెప్పారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దంటూ కోరారు. అయితే ఇటీవల జరుగుతున్న పరిణామాలు చూస్తే సుధీర్ రెడ్డి కాంగ్రెస్ లోకి వెళ్లడం ఖాయమనే చర్చలు సాగుతున్నాయి. తాజాగా Greater Hyderabad Municipal Corporation deputy mayor Mothe Srilatha, B R S trade union రాష్ట్ర చైర్మన్ శోభన్ రెడ్డి దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ నేత మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి కూడా బీఆర్ఎస్ కి రాజీనామా చేశారు. వీరితో పాటు ఎంపీటీసీలు, సర్పంచ్లు కూడా రాజీనామా సమర్పించారు. వీరంతా హస్తం గూటికి చేరారు. ఈ క్రమంలోనే సుధీర్ రెడ్డి సైతం కాంగ్రెస్ లో చేరతారని, లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షణలో సుధీర్ కూడా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. మరి దీనిపై సుధీర్ రెడ్డి రియాక్షన్ ఏంటి? ఆయన పార్టీ మారుతారా అనేది క్లారిటీ రావాల్సి ఉంది.